హుస్మానాబాద్ ఎల్లమ్మ దోనాలు నెల రోజుల పాటు పండుగ ఈరోజు ప్రారంభించబడ్డది మళ్ళీ పౌర్ణమి దాకా జరిగే ఉత్సవాల్లో లక్షలాది మంది పాల్గొంటారు పక్క రాష్ట్రాల నుంచి పక్క జిల్లాల నుంచి కూడా అందరికీ స్వాగతిస్తూ ఉన్నాం అన్ని రకాల ఏర్పాట్లు ప్రభుత్వ పక్షాన అధికారుల పక్షాన అన్ని రకాల అంశాలు ఇక్కడ చేయబడుతూ ఉన్నాయి దైవం ఎల్లమ్మ తల్లి అంటే ఆనాడు కాకతీయుల కాలం నుంచి సర్వాయి పాపన్న దగ్గర నుంచి ఈ యొక్క దేవాలయానికి ఒక చరిత్ర ఉంది ఈ చరిత్ర గల మహిమ గల ఎల్లవ తల్లి కొంగు బంగారంగా కోరిన కోరికలు ఇచ్చేటువంటి ఎల్లవ తల్లిని అందరూ వచ్చి దర్శించుకోవాల్సింది విజ్ఞప్తి చెప్తాను నిర్వాహకులు ఉత్సవ కమిటీ కానీ అధికారులు కానీ అందరూ కూడా అన్ని రకాల అంశాల లోపల ఎక్కడ ఇబ్బంది లేకుండా భక్తులకు చర్యలు తీసుకుంటా ఉన్నారు బోనాలు వేసినా పట్నం వేసినా దేవునికి బొక్కిచ్చిన ఏ ఒడ్బియ్యం పోసినా అన్ని రకాలుగా వేడుక లోపల జరుపుకొని మేము బంధుమిత్రులందరినీ పిలుచుకొని ఉస్మాద పట్టణం అంతా కూడా ఉష్ణోబా నియోజకవర్గం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని అందరూ కోరుకుంటూ బంధుమిత్రులందరినీ పిలుచుకొని ఒక వేడుకగా జరుపుకోవాలని కోరుకుంటూ తప్పకుండా ప్రభుత్వం నుంచి కూడా అన్ని రకాల చర్యలు తీసుకుంటాం ఈ ఉత్సవాలకు ఇబ్బంది లేకుండా ఆ ఎల్లవ తల్లి అందరి మీద ఉండాలి మహిమగలిగిన ఎల్లవా ఉస్నాథ్ ఎల్లవా ఆ ఎల్లవ ఆశీర్వచన అందరి మీద ఉండాలని

స్వయం కళ్యాణ మహోత్సవము మొదటిసారి అత్యంత వైభవ వేగంగా చేయడానికి ఆ జగన్మాత నిర్ణయించింది కావున మనం ఈ యొక్క కళ్యాణ మహోత్సవం పౌర్ణమి అంటేనే అమ్మ ప్రదీగా శ్రీ రేణుకాయలమ్మ దివ్య కళ్యాణ మహోత్సవాన్ని చేయడానికి నిర్ణయించడం జరిగింది కావున అందరూ కూడా అసలు కూడా